హలో అందరికీ, గుట్ట మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి స్వయాన వెలిసిన ఈ టెంపుల్ని ఎంతమంది వెళ్ళారో లేదో నాకు తెలియదు. నేనైతే చాలా రోజుల నుంచి వెళ్ళాలి అనుకున్నా. ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే బోరింగ్ ఉంటుంది. సో ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని డైరెక్ట్ పైకి వెళ్ళాలి. ఫస్ట్ మనకు ఎంట్రన్స్లోనే లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాలు ఉంటాయి అన్నమాట. పాదాలని నమస్కరించుకొని పైకైతే వెళ్ళాలి. ఈ టెంపుల్ చూడ్డానికి ఎంత బాగుందో, కానీ కనీస అవసరాలకి కావాల్సినటువంటి ఎటువంటి సదుపాయాలు అయితే ఈ గుడిలో లేవు. అంతవరకు ఎందుకండి, కనీసం ఒక లైట్ కూడా లేదు, దేవుడు కూడా స్పష్టంగా కనిపించడు. కానీ ఈ గుడికి వెళ్తుంటే పైన మెట్లు ఎక్కుతుంటే తిరుపతి వెళ్తున్న ఫీలింగే వచ్చింది. ఎంత బాగుందంటే ఈ గుడి. ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది మంచి టెంపుల్ అంటే ఈ టెంపుల్ అని నేను సజెస్ట్ చేస్తాను. వెళ్ళేటప్పుడు పైన ఏమంటారు వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. ఓకే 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 ఈ ముచ్చట చెప్తున్నప్పుడు ఈ స్వామివారి గురించి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే స్వయాన వెలిసారన్నమాట. సో ఇది అంతగానం అభివృద్ధి చెందలేదు, కానీ చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఎప్పటిదో కదా, పురాతన కాలంలోని టెంపుల్ అన్నమాట. ఒకటే రాతి లోపల దేవుడు వెలిసారన్నమాట. సో అందుకని చెప్పేసి దీని మీద మనం నడుస్తున్న మెట్లు కూడా ఏమి కట్టినవి కావు, చెక్కినవే పాతకాలంలో. ఈ ఎప్పటి నుంచి ఈ గుడి ఇక్కడ ఉందో నాకు తెలియదు. కాకపోతే చూస్తుంటే అని మాత్రం చాలా అంటే చాలా పురాతన కాలంలో అయితే అని మాత్రం తెలుస్తుంది. ఫస్ట్ మనం మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మనకి హనుమాన్ అయితే దర్శనం ఇస్తాడనమాట. మనము హనుమాన్ని దర్శించుకొని హనుమాన్కి మొక్కుకొని అక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి కొంచెం భయంగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఇటుక మీద ఇటుక పెడితే మనకి ఇల్లు కట్టడం అని అంటారు కదా, మన మనసులో కోరికలు ఏమైనా ఉండి కోరుకుంటే నెరవేరుతుంది అని చెప్తే నేనైతే ఇల్లు కట్టేశాను అనమాట. కట్టేసిన తర్వాత డైరెక్ట్ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దీన్ని గనక కొంచెం అయితే అభివృద్ధి చేసి కొంచెం లైట్లు అవన్నీ పెడితే అన్నమాట చాలా అంటే చాలా అద్భుతమైన ప్లేస్ అని చెప్తాను. ఇలాంటి పురాతన కట్టడాలని ఇలానే వదిలేస్తే పాడుపడిపోతాయండి. కానీ అందరూ వెళ్తున్న కొద్దీ అది కూడా అందరి దృష్టికి వెళ్తుంది అనమాట. చూడండి గుహ చూడండి, ఎంట్రన్స్ చూస్తేనే పురాతన కాలం చాలా అంటే చాలా సంవత్సరాల క్రిందటిది అని చెప్పేసి తెలుస్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే అసలు లిటరల్లీ ఏడుపు వచ్చేసిందండి. ఎంత బాగుంది ఏంటి ఈ టెంపుల్, ఎన్ని రోజుల నుంచి నేను విజిట్ చేయలేదు ఏంటి అని చెప్పేసి ఎంత బాధ అనిపించిందో. కానీ మనం వెళ్తున్నప్పుడు లోపలికి వెళ్తున్నప్పుడు ఫస్ట్ అయితే మనకి కొన్ని దేవుళ్ళు అయితే దర్శనం ఇస్తారు. అక్కడ మనం దండం పెట్టుకొని లోపలికి, లోపలంటే చాలా లోపలికి వెళ్ళాలి అనమాట మన లక్ష్మీ నరసింహ స్వామిని చూడడానికి. లక్ష్మీ నరసింహ స్వామిని చూస్తే నాకైతే అమ్మయ్య అనిపించింది, ఏడుపు వచ్చేసింది. ఎంత ప్రశాంతంగా అనిపించింది మనసుకైతే. నా మనసులో ఉన్న కొన్ని కోరికల్ని నేను కోరుకొని దేవునికి చెప్పుకొని అక్కడ నుంచి అయితే కిందికి వచ్చేసాను అనమాట. అదే బయటికి వచ్చేసాను. బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఒక పైకి గోపురంకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయన్నమాట. ఆ గోపురం దగ్గరికి వెళ్ళేటప్పుడు వ్యూ పాయింట్ ఉంటుంది కదా, అసలు వేరే లెవెల్ అండి. నేనైతే చాలా అంటే చాలా మిస్ అయ్యా ఇన్ని రోజుల నుంచి టెంపుల్ అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. చూడండి దేవుడు ఎంత బాగా అయితే దర్శనం ఇస్తారు మనకి. కనీసము మన దగ్గర ఒక లైట్ కూడా లేదు అక్కడ. మనం లోపలికి వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ గేట్కి తాళం వేసి ఉన్నారు. ఒకటే ఒకటి ఉంది సోలార్ లైట్, చిన్న రెడ్ కలర్లో ఆ లైట్ ఒకటి వస్తుంది, డూమ్ లైట్ లాగా ఉన్నది, అది కూడా సరిగా రావట్లేదు. ఇక్కడ చూసారా, గుహలో నుంచి బయటికి వెళ్ళిపోయి పైన వ్యూ పాయింట్లో ఈ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అయితే వీడియో అయితే అయిపోలేదంటే ఇంకా కంటిన్యూషన్ ఉంటూనే ఉంటుంది. మీరైతే ఈ వీడియోని చూసి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని చూసి ఒక్కసారైనా మీరు వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా వెళ్ళాలి.